ఈరోజే పాపాన్ని విడిచిపెట్టి, ఈరోజే లోకాన్ని విడిచిపెట్టి, నీకున్నటువంటి అహంకారాన్ని విడిచిపెట్టి, దేవుడు చెయ్యొద్దన్నటువంటి దానిని విడిచిపెట్టి రా ప్రభు దగ్గరికి, రా ప్రభుని వెతుకో, ఆయన సన్నిధిని వెతుకో, ఆయన కొరకు ప్రయాసపడు, ఆయన కొరకు ఆత్మలు సంపాదించడానికి ముందుకురా, దేవుని సేవకులతో చేయి చేయి కలిపి ముందుకురా, దేవుని పనిలో భాగస్వామ్యం తీసుకో. నేను ఒక మాట ధైర్యంగా చెప్పగలను, ఆయనను ఎవరు వెతుకుతారో, చాలా ఆశీర్వాదాలు బైబిల్లో నేను చెప్పడానికి సమయం కాదు. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషిస్తారంట. దేవుని వెదుకు వారికి సమస్తము కలుగుతుంది. ఆయనను వెతికే వారికి ఆ నిత్యరాజ్యం ఉన్నది. ఆయనను వెతికే వారికి భూలోకంలో పరలోకంలో బహుమానం ఉన్నది. వెతుకుతావా ఆయన్ని? లోకాన్ని విడిచిపెట్టవు, పాపాన్ని విడిచిపెట్టు, ప్రభువును వెతుకు. దేవుడు నీ జీవితంలో గొప్ప శుభాన్ని కలిగిస్తాడు. నీ కుటుంబంలో దేవుడు గొప్ప శుభాన్ని కలిగిస్తాడు. నీ యొక్క అంతరంగంలో దేవుడు గొప్ప సమాధానాన్ని కలిగిస్తాడు. నువ్వు ఏదైతే ఎదురు చూస్తున్నావో, ఏదైతే ప్రభువా నాకు ఇది దయచేయని అడుగుతున్నావో, ఏదైతే దీర్ఘకాలికంగా ప్రభు దగ్గర కనిపెడుతున్నావో, అది జరిగిపోయే రోజులు దగ్గరికి వచ్చేసాయి.